ఇదే సందర్భంగా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి ఎన్నికలు సమీపిస్తున్న క్రమంలో ఇదే మన మందకృష్ణ కౌగిల్లో కౌగిలించుకొని ప్రేమ ఒలకబోసిన వాళ్ళు కమిటీ వేసిండ్రు. కేంద్రంలో వర్గీకరణ కమిటీ కోర్టు మెట్లెక్కిన సంబంధ సందర్భంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అవునన్నా కాదన్నా నాలుగు సంవత్సరాలు వర్గీకరణ చేసి అనేక మంది మాదిగలను ఉద్యోగాల్లో నాలుగు సంవత్సరాల్లో కోర్టులో వీగిపోయింది. అటువంటి పరిస్థితి రాకూడదంటే పటిష్టమైనటువంటి చట్టం చేయాలని ముందుకు పోవాలి. అది కోర్టే మార్గము, వీళ్ళు చెయ్యరు BJP కానీ బీఆర్ఎస్ కానీ అని చెప్పి కోర్టుకు పోయిన క్రమంలో ఇక్కడ రాజనరసింహ గారిని పిలిచి, అన్నా ఆ రోజు సప్లాన్ చేసిన అనుభవం ఉంది, మీ జాతి ప్రయోజనాలను కాపాడాలన్నటువంటి ఆతృత ఉంది నీ లోపల, ప్రభుత్వం మీకు అండగా ఉంది, ఎవరిని తీసుకుపోతావో తీసుకుపోయి ఢిల్లీలో పోయి కొట్లాడు, మాదిగల గుండె చప్పుడు వినిపించు అని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. దామోదర్ రాజనరసింహ కనుకనే వీళ్ళందరూ ఎమ్మెల్యేలు పోయిండ్రు ఢిల్లీలో, అడ్వకేట్ను పెట్టిండ్రు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున వాదనలు వినిపించి అఫిడవిట్ ఇస్తే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు సందర్భంగా ఏం చేసుకోవాలి మనం? ఆత్మీయ సమ్మేళనం కాదు, ఏముండాలి? మాదిగల విజయోత్సవ సభ జరుపుకోవాల్సినటువంటి సందర్భం ఇది. కానీ విజయోత్సవ సభ జరుపుకోకుండా ఇంకా కూడా ఎక్కడో కాస్తో కూస్తో భయం దాగి ఉంది కనుకనే ఆత్మీయ సమ్మేళనం పెట్టుకొని ఈరోజు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలబడాలి, దామోదర్ రాజనరసింహకు ఇంకా ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఆత్మీయ సమ్మేళనాలు పెట్టుకుంటా ఉన్నాం. దురదృష్టం ఇది. ఎందుకు కొంతమంది కన్నుగిట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు, కాలు దూగుతా ఉన్నారు, రెచ్చగొడతా ఉన్నారు. ఇటువంటి సందర్భంలో ఆనాడు ఒక మాదిగ గొంతుకు అండగా నిలబడ్డ రేవంత్ రెడ్డి రోజు ముఖ్యమంత్రి అయ్యే దామోదర్ రాజనరసింహ గారు సుప్రీంకోర్టు తీర్పిచ్చిన ఐదు నిమిషాల్లోనే శాసనసభ్యులందరూ పోతే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా సుప్రీంకోర్టు తీర్పుకు మద్దతుగా తూచా తప్పకుండా కరాఖండిగా శాసనసభలో ప్రకటన చేసిన ఏకైక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వంలో భాగస్వామి అయినటువంటి దామోదర్ రాజనరసింహ అవసరం లేదు. ఈ కన్నుగీటటల్లో రెచ్చగొట్టేటోళ్ళు చాలా మంది చాలా విషయాలు మాట్లాడి పేర్లతో సార్ నేను మాట్లాడదలుచుకోలేను నా స్థాయిలో, కానీ కొన్ని అనుమానాలు నివృత్తి చేయాల్సిన అవసరం ఉంది. మన అంటారు గూటం రెడ్లు అంటారు, అవునా? మాదిగలు గూటం రెడ్లు ఇప్పుడే పడ్డది కదా. గూటం రెడ్ల తలరాత మార్చబోయేది ఇంకో గూటం రెడ్లకు అండగా ఉండే రేవంత్ రెడ్డి అన్న విషయాన్ని ఏమాత్రం మర్చిపోకండి. ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నంత వరకు ప్రభుత్వంలో భాగస్వామిగా న్యాయం జరగకుండా చూసే బాధ్యత మా అందరిది, కాంగ్రెస్ పార్టీ నాయకులది. ఇంకా కొంతమంది చెప్పారు మల్లికార్జున ఖార్గే గారి మీద నమ్మకం లేదు, ఇట్లయింది అట్లయింది, ఏదో అయింది ఏమైంది, ఏం కాలే. భారతదేశంలో మొట్టమొదటి రాష్ట్రం సుప్రీంకోర్టు తీర్పును తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పి శాసనసభలో తీర్మానం చేసిన రాష్ట్రం మల్లికార్జున్ ఖార్గే గారి కర్ణాటక రాష్ట్రం చేసి ప్రవేశం పెట్టి యునానిమస్ గా రెజల్యూషన్ పాస్ చేశారు. కనుక ఏమాత్రం భయపడకండి. దామన్న ఉన్నంత వరకు దామన్నకు మనం అందరం కూడా అండగా ఉండి ముఖ్యమంత్రితో ప్రభుత్వంలో చర్చించి మన సమస్యలన్నీ పరిష్కారమై ఇది చట్ట రూపంలో ముందుకొచ్చే వరకు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. ఈ కన్ను దువ్వేటోళ్ళు, కాలు దువ్వేటోళ్ళు దూతారు. నేను మొన్న చెప్పిన ఈ కాలు దువ్వడాలు మొదలు పెడితే దాను ఒక్క సైగ చేయను దామన్న ఆ సౌండ్కి గిలగిలలాడతారు బిడ్డలారా. మామూలు తొడగొడితే వచ్చే మల్లికార్జున్ ఖార్గే ఆపుతున్నారా? రాహుల్ గాంధీకి వ్యతిరేకమా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి వ్యతిరేకమా? సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకమా? మేనిఫెస్టోకు వ్యతిరేకమా? ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ వ్యతిరేకమా? ఏం తమాషాలు చేస్తూ ఈ వేదిక ద్వారా కోరా ఉన్నా నేను. కాంగ్రెస్ పార్టీకి తెచ్చే కార్యక్రమాలు చేస్తా ఉన్నారు కనుక క్రమశిక్షణ పరంగా కూడా ఆలోచన చేసి ఈరోజు పార్టీని కానీ చెదరడానికి చెదరగొట్టడానికి ప్రయత్నం చేసే వ్యక్తులను, శక్తులను ఓ కంట కనిపెట్టవలసినటువంటి అవసరం ఉంది అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. అందుకే సోదరులారా, మనం అందరము రాజకీయం ఇది ఎక్కువ అండ ఉంది, ఎక్కువ బలం ఉంది, ఎవరికి బలం ఉంటే వాళ్ళకి అండగా ఉండే రాజకీయ పార్టీలు రాజకీయం ఉంది కనుక పరిస్థితులు అట్లుంటాయి కనుక ఎప్పుడు ఎక్కడ ఏ మీ సమావేశం పెట్టినా, ఎప్పుడు ఎక్కడ ఈ వర్గీకరణ అమలుపరిచే కార్యక్రమం పెట్టినా అందరూ కూడా ఇదే పెద్ద ఎత్తున రావాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ కాలేజీ ప్రాంగణం దాటిపోయే లోపల నిజంగా మనం మాదిగలమే అయితే, మనం పిల్లల భవిష్యత్తు కొరకే పనిచేసే వాళ్ళమే అయితే, కణ కణాల్లో మాదిగ రక్తం ప్రవహిస్తూ ఉండి ఉంటే చేతులెత్తి అందరూ కూడా ప్రమాణం చేయాలి. ఎప్పుడు ఎక్కడ ఏ అవకాశం వచ్చినా ఈరోజు వేముల వీరేశం పెట్టిన సమావేశానికి ఎట్లయితే వచ్చారో అట్లే దామన్న ఎక్కడ కాలిచ్చినా ఎక్కడ ప్రకటన చేసినా మనం అండగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి నాయకత్వానికి, దామన్న దిశానిర్దేశానికి అందరం కూడా అండగా ఉందాం. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో తూచా తప్పకుండా శాసనసభలో చట్టం ద్వారా చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరో అన్నారు ఇంకా కాలే ఇంకా కాలే, కానీ అదరాబదరా చేసే నాలుగు నెలల్లో నాలుగేళ్లల్లో పోగొట్టుకున్నాం అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. అట్లా కాకూడదు. నాలుగేళ్లకే ఈ చట్టము నీరు గారు పోకూడదు, సుప్రీంకోర్టులో కొట్టేయకూడదు.
నలభై తరాలు మాదిగల తలరాతలు మార్చే చట్టం తయారు చేయాలని వీరి నాయకత్వంలో సబ్ కమిటీ ఒక కమిషన్ ఏర్పడి ముందుకు పోతుంది. అది వాళ్ళు చెప్తారు, అది మొత్తం పరిపాలన పరమైనది కనుక వారు చెప్తారు. ఆ రకంగా ముందుకు పోతున్న క్రమంలో కాస్త కూస్త సమయం అయిండొచ్చు తప్ప ఏ మాత్రం కూడా అధైర్యపడకండి అని చెప్పి తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఉన్నంత వరకు ఈ గూటం రెడ్లకు ఆ రెడ్డి అండగా నిలబడతాడు, ఎవరు కూడా సంకోచించకండి అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you. జై భీమ్, జై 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 భీమ్, జై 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 భీమ్. Thank you, నమస్తే.